హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ముందు వీడియోలో బ్లౌజ్ ప్యాటర్న్ కటింగ్ అలాగే అమ్మకం అంటే బ్లౌజ్ ప్యాటర్న్స్ అనేవి నేను అమ్ముతున్నానండి. మీలో ఎవరికన్నా కావాలంటే నెంబర్ అనేది ఇస్తాను డిస్క్రిప్షన్ లో. నాకు నోరు తిరగదండి ఆ మాట. దాంట్లో లింక్ అయితే ఇస్తాను, ఇన్స్టాగ్రామ్ లింక్. ఫ్రెండ్స్, స్క్రీన్ మీద నెంబర్ ఎందుకు ఇవ్వట్లేదంటే యూట్యూబ్ రూల్స్ ప్రకారం నెంబర్ ఇస్తే కొంచెం ఛానల్కి ఎఫెక్ట్ అయ్యిద్ది అంటండి. అందుకని కింద లింక్ ఇస్తాను, ఇన్స్టాగ్రాము అలాగే మీరు ఆర్డర్ పెట్టుకోవడానికి వాట్సప్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక బ్లౌజ్ ప్యాటర్న్ అనేది మన సైజుకు తగ్గట్టు ఒక బ్లౌజ్ ప్యాటర్న్ అనేది మన చేతిలో ఉంటే బ్లౌజ్ కటింగ్ ఎంత సింపుల్ అనేది నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇలాంటి బ్లౌజ్ ప్యాటర్న్ అనేది మీరు బుక్ చేసుకొని మీ సైజుల ప్రకారం కటింగ్ చేయించుకున్నారనుకోండి, ఒక క్లాత్ మీద వేసి ఎంత కట్ చేసుకోవడం ఎంత ఈజీనో చూడండి. కేవలం ఒకే ఒక నిమిషంలో బ్లౌజ్ కటింగ్ అనేది చేసేయచ్చండి. ఈ ప్యాటర్న్ మన చేతిలో ఉంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా యూస్ఫుల్ అయ్యిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ ఇదిగోండి. ఈ బ్యాక్ పార్ట్ ని ఈ విధంగా క్లాత్ మీద వేసుకోవాలి. ఇదిగోండి, హ్యాండ్స్ ఈ చివర, హ్యాండ్స్ ఈ చివర వేసుకోవాలి. ఇదిగోండి, ఈ క్రాసు అంటే ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఇదిగోండి క్రాస్ గా ఈ చంక రౌండ్ అనేది, ఇదిగోండి ఈ చంక రౌండ్ అనేది ఈ ఓపెన్స్ వైపు ఉండేలాగా చూసుకోండి. ఇంతేనండి. ఫస్ట్ మార్కింగ్ చేద్దాం, దేనికి అది మార్కింగ్ చేసేద్దామండి. ఇవి మాత్రం ఫోల్డింగ్ చేయకుండా జాగ్రత్తగా మనం న్యూస్ పేపర్లు ఏ విధంగా పరిచినట్టు పెట్టుకుంటామో అదే విధంగా మీరు దాచిపెట్టుకోండి. ఇట్లా చుట్టేసి రోల్ లాగా చుట్టేసి, ఇది వాటర్ ప్రూఫ్ పేపర్ అండి, మీకు ఎప్పటికి లైఫ్ లాంగ్ ఉంటది. దీంట్లో ఖరాబ్ అయ్యేదైతే ఏం లేదు, అంటే వాటర్లో తడిసి నానిపోవటాలు అలాంటివి అయితే జరిగేది ఏం లేదండి. మీరు ఇది చుట్టకుండా, అంటే చుట్టి దారం కట్టేయటాలు, రబ్బర్ వేయటాలు అలాంటివి చేయకుండా ఇట్లానే ఓపెన్ గా దేంట్లో పెట్టేసుకోండి. మీకు కావాలన్నప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్ గా ప్యాటర్న్ ఎంత ఉందో అంతే గీసుకోండి, ఎక్స్ట్రా ఏం తీసుకోమాకండి. కుట్టుకు కూడా నేను కలిపి తీసాను అనమాట, మీరు ఏం తీయద్దు. సేమ్ ఈ విధంగా ఎట్లా ఉందో అట్లా మార్క్ చేసుకొని కట్ చేసుకోవటమే. మీరు కూడా ఈ ప్యాటర్న్ కట్ చేసుకునేటప్పుడు ఇలాంటి వైట్ పెన్సిల్స్ దొరుకుతాయి క్లాత్ మీద మార్క్ చేసుకోవడానికి. మార్కింగ్ అనేది సింపుల్ గా అయిద్దండి.
ఇప్పుడైతే హ్యాండ్ మార్కింగ్ చేద్దామండి. హ్యాండ్ చివర క్లాత్ అయితే కొంచెం హెచ్చు తగ్గులుంది, ఇంక ఇదైతే సమానంగా పెట్టాను, అదైతే కటింగ్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ చూడండి కొంచెం క్రాస్ వచ్చింది, అది క్లాత్ మీద వచ్చిందండి, ప్యాటర్న్ కాదు. హ్యాండ్ ఇంక మనకి ఇంకొకటే మిగిలింది షేప్ పట్టి. ఇదిగోండి షేప్ పట్టి. షేప్ పట్టి కూడా ఎక్కడైనా కానీ స్ట్రైట్ లైన్ మీదే వేసుకోవాలండి, క్రాస్ వేయొద్దు. ఒక ముందు భాగం ఒకటే మనం క్రాస్ వేసుకుంటాము. ఇదిగోండి షేప్ పట్టి మార్కింగ్ చూసారా? ప్యాటర్న్ ఉంటే బ్లౌజ్ మార్కింగ్ ఎంత సింపుల్ అయిపోయిందో. కట్ చేసేసుకుందాం. లోతులు ఏం అవసరం లేదండి, మొత్తం తీసాను A to Z. మీరు డైరెక్ట్ కుట్టుకోవటమే ఉంటది. కాకపోతే ఫ్రంట్ డాట్ల కోసం మాత్రం ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో చూడండి, ఎందుకంటే వాట్సాప్ లో కొలతలు పెట్టారండి సిస్టరు, ఇంకా నాకు అంతకు మించి బ్లౌజ్ మెజర్మెంట్కి ఇవ్వడం అలాంటిది ఏం లేదండి. ఇదిగోండి ఇక్కడ చూసారా క్లాత్ కొంచెం ఎక్కువ తక్కువ ఎలా వచ్చిందో. ఫస్ట్ ఇది తీసేద్దాం. ఇక్కడ హ్యాండ్ లోతు తీసేమండి, హ్యాండ్ లోతుతో సహా ముందే తీసేసే ఉంది. మీరు మళ్ళీ ప్యాటర్న్ తర్వాత హ్యాండ్ లోతులు తీయటాలు అలాంటి అవసరం లేదు. ఇదిగోండి క్రాస్ చూసారా, ఇలా క్రాస్ కూడా తీసేసాను ఆల్రెడీ. మీకు ఫోల్డింగ్ మీద చూపిస్తాను. ఇదిగోండి లోతు చూసారు కదా, హ్యాండ్ లోతు ఎలా తీసాను. ఇది డైరెక్ట్ కుట్టుకోవటమే. ప్యాటర్న్ ప్లస్ ఈ బ్లౌజ్ స్టిచ్ చేసి ఒక సిస్టర్కే నంద్యాల పంపించాలండి. మీకు తను చెప్పేది రిజల్ట్ కూడా నేను చెప్తాను మీకు వీలైతే, ఎందుకంటే మనం ఆన్లైన్లో కుట్టి పంపుతున్నాం కదా. వీలైతే ఆ సిస్టర్ని బ్లౌజ్ వేసుకొని ఒక ఫోటో బ్యాక్ సైడ్ అయినా ఒక ఫోటో పెట్టమని అడుగుతాను. వాళ్ళు ఓకే అని పెడితే మీకు నేను చూపిస్తానండి ఖచ్చితంగా. ఇదిగోండి ఫ్రెండ్స్, కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మీకు బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ షేప్ పట్టి చూపించాను కదండి. ఇప్పుడు మీకు ఉక్సులు పట్టి వచ్చేసి ఇదిగోండి నెక్ పీస్ తెస్తాం కదా, ఇది ఉక్సులు కాజాల పట్టికి యూస్ చేసుకోండి. అలాగే బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు సైడ్ వస్తుందండి గట్టి అంచులు వచ్చి, ఇది వచ్చేసి ఇదిగోండి 1 ఇంచు వెడల్పుతో కానీ 1.25 ఇంచుల వెడల్పుతో కానీ ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా?
షేప్ పట్టీ అయితే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటే వెళ్ళిందండి. ఇంకా క్రాస్ పట్టీలు చూడండి, ఎక్కడైనా సరే మనకి సాగాల అంటే నెక్కుకేసే పీసులు సాగాల, సాగే కాడ నెక్కుకేసే పీసులు తీసుకోవాలండి. 1 ఇంచు వెడల్పుతోటి తీసుకోండి, సరిపోయిద్ది. చూసారా, పెద్ద సైజు బ్లౌజులకి క్లాత్ అనేది ఎక్కువ మిగలదు. మనకు ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం చంకకి అతుకులు కూడా వేయాలండి. అతుకులకి ఇది సరిపోయిద్ది. షేప్ పట్టి మాత్రం ఒకటే వచ్చింది, లోపల వేరే క్లాత్ అయితే వేస్తాను. ఈ విధంగా క్రాస్ పట్టీలు అనేది సైడ్ నుంచి తీసుకోవాల్సి ఉండిద్దండి. ఓకే ఫ్రెండ్స్, ప్యాటర్న్ వేసి బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను కదా, సింపుల్ గా కేవలం ఒక్క నిమిషంలో కటింగ్ అనేది అయిపోయిందండి. ఎలాంటి ప్యాటర్న్ మీరు కూడా బుక్ చేసుకోవాలంటే కింద లింక్ అనేది ఇస్తాను, ఇన్స్టాగ్రామ్ లింక్. మీరైతే బుక్ చేసుకోండి, వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియోలో కలుసుకుందాం. ఆది బ్లౌజ్ తో టైలరింగ్ క్లాసెస్ మీ ఇంత మటుకు మీరు చూసారో లేదో నాకైతే తెలియదు. నేనైతే దాని ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది నెక్స్ట్ వీడియోలో ఇస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని ఫాలో అవ్వండి. ఇది మన సెకండ్ ఛానల్ ఉమాదేవి తెలుగు లాక్స్ లో చదువు రాని వాళ్ళ కోసం సింపుల్ గా అర్థం కావాలని ఇదిగోండి మా పాప శారీ విన్నర్ చిట్టీలు కూడా రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ వీడియో ఇదే వస్తుందండి, తప్పకుండా చూడండి. చదువు రాని వాళ్ళు కూడా క్లాసెస్ చూసి టైలరింగ్ నేర్చుకోవాలన్నది నా ముఖ్య ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.